నాలుగు సీసీ రోడ్లు ఒక అంటూ ఏదో పెట్టిద్దామని ఆలోచనతో ఉన్నాం.
ఉమ్.
గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి అభివృద్ధి చేసింది ఇక్కడ?
కొద్ది గట్టిగా చెప్పండి సార్.
గతంలో ఏం అభివృద్ధి చేయలేదనే కదా.
అంటే సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ.
సీసీ రోడ్లు అంటే మామూలుగా వేసారు సార్, అందరు వేసినట్టు వాళ్ళు వేసారు.
అంటే గెలిచిన తర్వాత ఏమో వీరేశం ఇక్కడ వచ్చిండా?
వచ్చిండు,
ఏం అంటే మీకు ఏం హామీ ఏమి ఏం హామీలు ఇచ్చిండా?
ఇచ్చిండు, సీసీ రోడ్లు వేపిస్తానని చెప్పిండు. శంకుస్థాపన కూడా చేసిండు. కల్వర్టు కడతా అన్నాడు, దాన్ని కూడా శంకుస్థాపన చేసిపోయిండు మనని.
నార్కట్పల్లి నుండి మీ ఊరికి రోడ్డు వ్యవస్థ బాగాలేదు.
కొద్ది గట్టిగా చెప్పండి సార్.
అది వేపిస్తానని చెప్పిండు, డబల్ రోడ్డు వేపిస్తానని చెప్పిండు.
అది ఎట్లా, ఎప్పుడు? గత పాలకులు ఎందుకు చేయలేదు దాన్ని? ఎందుకు మీరు వాళ్ళ ఎమ్మెల్యే దృష్టికి తీసుకపోలేరు అప్పుడు?
తీసుకుపోయినాం సార్. ఎమ్మెల్యే మా అప్పుడు congress పార్టీ నుంచే trs లో పోయిండు. వేపిస్తే వేపిస్తానని పూట గడుపుకుని వెళ్ళిపోయిండు.
ఇప్పుడు మన ప్రజాపాలనలో ఆరు గ్యారంటీలు అసలు ఎట్లా ఉంది ప్రజల ఆదరణ?
మంచిగానే ఉంది కదా సార్, ఒక్కొక్కటి చేపిస్తూనే ఉంది కదా.
ఇటు ఉమ్.
ఉచిత
ప్రజాపాలన
ఉచిత ఉచిత బస్సు ప్రయాణం అవన్నీ నడుస్తున్నాయి కదా. రెఫరెన్స్
ప్రజాపాలన దరఖాస్తులు ఎక్కువ దేనికి వచ్చినాయి మీ ఊర్లో?
ఇండ్ల కొరకు వచ్చినాయి,
ఉమ్. ఇంకా మీ ఊర్లో ప్రతి ఇంటికి వాటర్ అందుతున్నాయా? మిషన్ భగీరథ వాటర్ కానీ ఏమన్నా?
వస్తలేవు సార్ అవి.
ఆ.
మిషన్ భగీరథ,
ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం మీ గ్రామ ఎమ్మెల్యేగా వేముల వీరేశం ఉంది మీ మన నియోజకవర్గానికి. ఆయన దృష్టికి మీ మీ గ్రామ సమస్యలు తీసుకెళ్ళిరా?
తీసుకెళ్ళింది
ఆ, ఏ విధంగా స్పందించిండు?
అన్నీ ఈ నెల రెండు మూడు నెలల మూడు నెలల్లో కంప్లీట్ చేపిస్తామని చెప్పిండు.
ఉమ్. ఇప్పుడు క్యా congress పార్టీ ఆరు గ్యారంటీ స్కీమ్లో రెండు అమలైనాయి. ఒకటి ఉచిత బస్సు బస్సు ప్రయాణం, రెండోదేమో ఆరోగ్యశ్రీ.
ఆరు
ఆ, దీని మీద మహిళల స్పందన ఎట్లుంది మీ ఊర్లో?
మంచిగానే ఉంది కానీ ఇప్పుడైతే
అంటే ఏమంటారు?
హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉమ్.
హ్యాపీగా వస్తారు, హ్యాపీగా నడుస్తారు, తిరుగుతారు. బస్సులలో ఎక్కి దిగి ఊర్ల పొంటి పోయి వస్తారు కదా.
ఉమ్. మీ గ్రామంలో దళిత బంధు ఎన్ని వచ్చినాయి? యూనిట్
రాలే,
బీసీ బంధు,
బీసీ బంధు కూడా రాలే.
బీసీలకు అప్పుడు గొర్రెల పంపిణీ చేసి కదా, వచ్చినాయి ఏమన్నా?
కొన్ని వచ్చినాయి, కొన్ని రాలే.
ఎన్ని యూనిట్లు వచ్చినాయి?
మేము చెప్తాం
సార్.
ఎన్ని యూనిట్లు అనేది మనకు కూడా రాలేదని ఎక్కువ.
అంటే ఇప్పుడు రేపు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, అంటే ఏం ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ congress పార్టీ గురించి కానీ, గత ప్రభుత్వం చేసిన పాలన గురించి కానీ?
congress పార్టీ అన్ని పనులు చేపిస్తామని చెప్తున్నాం సార్.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ
పార్లమెంట్ పార్లమెంట్ అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు నెక్స్ట్ మీకు వచ్చేది?
మేము పార్లమెంట్ అభ్యర్థి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వాళ్ళ బ్రదర్ వాళ్ళు ఉంటారని వాళ్ళు చేస్తారని మా ఆశ అంతే.
ఉమ్.
రాజగోపాల్ రెడ్డి భార్యనా?
కాదు, మోహన్ రెడ్డి కొడుకు ఏమంటారు.
ఇప్పుడు మీరు చాలా రోజులుగా congress పార్టీలో ఉంటారు.
అది
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు congress పార్టీని ఏ విధంగా కాపాడుకుంటూ వచ్చారు?
మా క్యాడర్ని కాపాడుకుంటూనే వచ్చినాం, ఏ బయటికి పోకుండా
ఉమ్. ఆ.
చెప్పండి.
సొంత డబ్బులతో అంటే ఏం డబ్బులు కానీ
ఉమ్, చెప్పండి.
జనాలు ఇంకో పార్టీకి మారకుండా కూడా మేము ప్రోత్సహించి మా ఎమ్మట తిప్పుకోవడం జరిగింది సార్.